కొన్ని పేడు సంస్థలతోటి కొన్ని సర్వే ఏజెన్సీలకి లక్షలాది రూపాయలు వాళ్ళకి కట్టబెట్టి ఏదైతే ప్రజల నాడి ఒక రకంగా ఉంటే ప్రజల్లో తిరుగుతుంటే స్పందన సరిగా వస్తలేదు, ప్రజలు మాకు ఓట్లేసే పరిస్థితి లేదని ఒక భయంతో అడ్డగోలుగా బోగస్ ప్రచారానికి ఈరోజు Kalvakuntla Taraka Rama Rao and team, the KD company team మొత్తం కూడా దిగి ఏదైతే ఉద్దేశపూర్వకంగా ఫేక్ సర్వేల్ని ప్రచారం చేస్తూ మేము గెలుస్తున్నాము మేము గెలుస్తున్నామని చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. చాలా స్పష్టంగా ఏదైతే సర్వే సంస్థలకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, నిజంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీకి సానుకూలంగా ఉంది అని మాట్లాడే కొన్ని సర్వే సంస్థలు మీరు చేసిన శాంపుల్స్ ఎన్ని, మీరు తిరిగింది ఎక్కడ, మీరు ఎన్ని రోజుకెళ్ళి సర్వే నిర్వహించారు, ఏ ఏ బూతులలో ఈ సర్వే నిర్వహించారు, ఏ డివిజన్లో ఈ సర్వే నిర్వహించారు, ఎక్కడ ప్రజలను అడిగిర్రు, అవి ఏవీ లేకుండా హరీష్ రావు ఇంట్లోనో కేటీఆర్ ఇంట్లోనో లేదా వాళ్ళ ఫార్మ్ హౌస్లోనో కూర్చొని వాళ్ళ ఇచ్చిన లెక్కల్ని తీసుకొని ఆ లెక్కలు పేపర్ల పైన రాసి ఈరోజు కొన్ని పేరు ఉన్న సంస్థలు, సర్వే సంస్థలు కూడా ఈ రకంగా ప్రవర్తించడము, ఈ రకంగా వ్యవహరించడం అనేది సరికాదు. వాస్తవానికి గత 10 రోజులుగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో రహమత్ నగర్ డివిజన్లో, ఇతర డివిజన్లో ప్రజల మధ్యలో మేము తిరుగుతున్నాము. ప్రజలు ఏదైతే అక్కడ కొత్త రేషన్ కార్డులు కానీ, సన్న బియ్యం కానీ, మహిళలకి ఏదైతే ఫ్రీ ఆర్టీసీ ఫెసిలిటీ కానీ, ఆఖరికి మీరేదైతే రెచ్చగొట్టే ప్రయత్నం చేసిన ఆటో కార్మికులు కూడా మా డివిజన్లో మాకు ఈ సమస్యలు ఉన్నాయని చెప్పి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఈరోజు కూడా ఏదైతే మేము అధికారంలో ఉండి కూడా మేము చేసిన డెవలప్మెంట్ పైన, మేము చేసిన అభివృద్ధి పైన మా గ్యారంటీస్ని నమ్ముకొని మేము రేవంత్ రెడ్డి గారు ప్రజల నాయకునిగా, పీపుల్స్ లీడర్గా మా యొక్క డెవలప్మెంటల్ యాక్టివిటీస్ తోటి మేము ప్రజలకి వీటిని చెప్తూ మేము ప్రజల్లోకి వెళ్ళే ప్రయత్నం చేస్తే KD and company, KTR and company, ఈ కేడీలు ఆ దోచుకున్న సొమ్ముని అడ్డగోలుగా ఇష్టం వచ్చినట్టు ఆ సొమ్ముని ఏదైతే ప్రజలకి ఖర్చు పెట్టి గెలిచే ఒక ప్రయత్నము బీఆర్ఎస్ పార్టీ చేస్తుంది. నిజంగా కేటీఆర్ మాట్లాడుతున్న ప్రతి సందర్భంలో కూడా, ప్రతి చోట కేటీఆర్ ఎక్కడ ప్రసంగించినా కూడా 10 ఏండ్లల్లా మేము రహమత్ నగర్కి ఇది తెచ్చినామో, మేము ఎర్రగడ్డకి ఇది తెచ్చినామో, మేము బోరబండకి ఈ డెవలప్మెంట్ చేసినామో, లేదా మేము యూసుఫ్ గూడకి ఈ డెవలప్మెంట్ చేసినాము, లేదా శ్రీనగర్ కాలనీకి ఇది ఇచ్చినామని చెప్తలేడు. ఆ చెప్పే పరిస్థితి, షేక్పేట్కి ఇది తీసుకొచ్చామని చెప్పే పరిస్థితి బీఆర్ఎస్ పార్టీ దగ్గర లేదు. వాళ్ళు కేవలము ఈడ బీఆర్ఎస్ని గెలిపిస్తే మళ్ళీ మా బాపు మా నాయన ముఖ్యమంత్రి కావాలంటే ఈడ బీఆర్ఎస్ని గెలిపియాలి. అరే నాయన, 10 ఏళ్ళు మీరు తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యుడు 2 సార్లు అక్కడ గెలిచిండు.
మాగంటి గోపీనాథ్ గారు అక్కడ ఎమ్మెల్యేగా ఉండే, నువ్వు ఏదైతే మున్సిపల్ శాఖ మంత్రిగా పనిచేసినావు, హైదరాబాద్ పరిధిలో నేను చెప్పిన డివిజన్లకి రహమత్ నగర్ కానీ, షేక్పేట్ కానీ, బోరబండ కానీ, ఎర్రగడ్డ కానీ, ఏఎస్ రావు నగర్ కానీ, ఈ డివిజన్లకి సంబంధించి యూసుఫ్ గూడ కానీ, ఈ డివిజన్లన్నిటికీ నువ్వు మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఏ డివిజన్లో ఎన్ని పనులు ప్రారంభించినావు, ఎన్ని నిధులు కేటాయించినావు, ఎన్ని సమస్యల్ని పరిష్కరించినావు, దానిపైన మాట్లాడకుండా మా బాబు ముఖ్యమంత్రి కావాలంటే మళ్ళీ కేసీఆర్ రాజ్యం రావాలంటే ఎందుకు మళ్ళీ అడ్డగోలుగా ఈ మిగిలిన కొద్దిగా కూడా దోచుకున్నామని చెప్పా. ఈరోజు ప్రజా పరిపాలనలో మేము ప్రజలకి సంక్షేమాన్ని అందిస్తూ, మా గ్యారంటీల్ని అందిస్తూ, మేము డెవలప్మెంట్ పైన, అభివృద్ధి పైన మేము ప్రచారం చేస్తున్నాం. మా సంక్షేమ పథకాల్ని మేము ప్రచారం చేస్తున్నాం. మేము జూబ్లీహిల్స్ నియోజకవర్గాల్లో తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ 2 సంవత్సరాలలో ఏదైతే 40 కోట్ల పైచీలకు కేవలం రహమత్ నగర్ డివిజన్లో డెవలప్మెంటల్ యాక్టివిటీస్ ఏవైతే ప్రారంభించి 80% వరకు ఆ కార్యక్రమాన్ని కూడా పూర్తి చేయడం జరిగింది. ప్రతి డివిజన్లో కూడా మేము చేసిన డెవలప్మెంటల్ యాక్టివిటీస్ని మా గౌరవ ముఖ్యమంత్రి గారు, మా మంత్రులందరూ కూడా ప్రజల మధ్యలోకి అది తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. మేము ఇచ్చిన రేషన్ కార్డుల గురించి మేము చెప్తున్నాం, మేము అందిస్తున్న సన్న బియ్యాన్ని గురించి మేము చెప్తున్నాం. దానితో పాటు ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి కబరస్థాన్ సమస్యల్ని కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి 20 రోజుల క్రితమే కబరస్థాన్ గురించి మైనార్టీ సోదరుల విషయాన్ని వారి దృష్టికి రాగానే దాన్ని కూడా ముఖ్యమంత్రి గారు డిసెంబర్ 31 లోపల ఆ సమస్యను కూడా పరిష్కరిస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఒకవైపు డెవలప్మెంట్ స్కీమ్స్ ఏదైతే సంబంధించి మా వెల్ఫేర్ స్కీమ్స్ని అందుతున్న దానిపైన మేము చర్చ పెడితే, ఏదైతే సంబంధించి మాకు అధికారం కావాలి, మా నాయన ముఖ్యమంత్రి కావాలి, మీ పార్టీ అకౌంట్లో అడ్డగోలుగా దోచుకున్న డబ్బుని బోగస్ సంస్థలకు ఇచ్చి, బోగస్ సంస్థలతోటి ఫేకు సర్వేలు నిర్వహించి అడ్డగోలుగా ఇష్టం ఉన్నట్టు డబ్బుని విచ్చలవిడిగా ఖర్చు పెట్టి ఆ ఎలక్షన్ని గెలిచే ప్రయత్నము ఈ బీజేపీ రిస్తదార్ సమితి అలియాస్ బీఆర్ఎస్ పార్టీ ప్రయత్నిస్తుంది. ప్రజలందరూ కూడా దీన్ని గమనిస్తుర్రు. నేను ఈ ప్రెస్ మీట్ ద్వారా మీడియా ఏదైతే రెప్యుటేషన్ ఉన్న కొన్ని మీడియా ఛానల్స్ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఏదైతే బోగస్ ప్రచారం చేయనీకి ఏమి శాంపుల్స్ లేకుండా మనము శాటిలైట్ రైట్స్ ఉన్న కొన్ని ఛానల్స్ ఏంటన్నా టెలికాస్ట్ చేసే ముందు నిజంగా ప్రచారం చేసినప్పుడు దానికి సంబంధించి ఎన్ని శాంపుల్స్ కలెక్ట్ చేసుకున్నారు, ఎన్ని శాంపుల్స్ని వాళ్ళు ప్రజల మధ్యలోకి వెళ్ళి వాళ్ళు మాట్లాడినరు, ఆ ఎవిడెన్సెస్ని దయచేసి నిజంగా వాళ్ళు తీసుకునరా లేదా, వాళ్ళు చేసిండ్రా చేయలేదా, లేదా రిపోర్టు కేటీఆర్ హరీష్ రావు ఇంట్లో వాళ్ళు ఒక సోఫాలో కూర్చొని తయారు చేసిన రిపోర్టా, దాన్ని గమనించాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. దయచేసి దాన్ని అందరూ కూడా గమనించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, నిజంగా బీఆర్ఎస్ పార్టీ నిజంగా చిత్తశుద్ధి ఉంటే 10 ఏళ్లలో కేటీఆర్ జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఎంత డెవలప్మెంట్ చేసిండు, ఎన్ని నిధులు కేటాయించిండు, ఆ అంశం పైన చర్చ పెట్టే దమ్ము కానీ, ఆ అంశాన్ని గురించి మాట్లాడే ధైర్యం కానీ ఈ రోజు అటు వరకు కూడా కల్వకుంట్ల తారక రామారావు గారికి ఎక్కడ కూడా నేను గమనించలే, అక్కడ కూడా చూడలేదు. అండ్ నిజంగా ఈరోజు గోపీనాథ్ గారు చనిపోగానే పాపం వారి సతీమణి అడ్డం పెట్టుకొని ఏదైతే సెంటిమెంట్స్ గురించి మాట్లాడుతుండ్రో, నిజంగా కేసీఆర్ గారు నిజంగా నీకు ఆ కుటుంబాన్ని పైన ఎమోషనల్గా నిజంగా నీకు సెంటిమెంట్స్ అనేటివి నీకుంటే వారి యొక్క సంతాపాన్ని అసెంబ్లీలో ఏదైతే సమావేశం పెట్టినప్పుడు ప్రతిపక్ష నాయకునిగా కనీసము నువ్వు ఆ రోజు అసెంబ్లీలో వచ్చి కనీసం అసెంబ్లీకి హాజరు కాలే. నువ్వు గోపీనాథ్ గారి గురించి అసెంబ్లీలో వారి సంతాపాన్ని దానిపైన ఆ రోజు అసెంబ్లీ సమావేశాన్ని నిర్వహించినప్పుడు ప్రతిపక్ష నాయకునిగా వచ్చి గోపీనాథ్ గారి గురించి 2-3 మాటలు మాట్లాడే సమయం కూడా నీకు లేకుండే. ఈరోజు నువ్వు నీ రాజకీయ స్వార్థం కోసము, నీ వ్యక్తిగత స్వార్థం కోసము, నీ కుటుంబ స్వార్థం కోసము నువ్వు ఉద్దేశపూర్వకంగా గోపీనాథ్ గారి కుటుంబాన్ని కూడా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నావు, ఇబ్బంది పెడుతున్నావు అని చెప్పి యావత్ జూబ్లీహిల్స్ ప్రజలు కూడా ఈరోజు చాలా స్పష్టంగా గమనిస్తున్నారు. 100% జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీ విజయ డంకా మోగిస్తుంది. బీఆర్ఎస్ పార్టీ టైర్లన్నీ కూడా పంక్చర్ అయినాయి. బీజేపీ బీఆర్ఎస్ పార్టీ ఇద్దరు కలిసి కాంగ్రెస్ పార్టీని ఓడించడానికి శతవిధాలుగా ప్రయత్నం చేసిన, మేము చేసిన డెవలప్మెంట్, మేము చేసిన అభివృద్ధి పనులు, మేము చేసిన ఏదైతే మా వెల్ఫేర్ స్కీమ్స్ తోటి అడ్డగోలుగా మేము డబ్బులు మా దగ్గర లేకపోయినా మా పీపుల్స్ లీడర్ రేవంత్ రెడ్డి గారు ప్రజానాయకుడు, వారి యొక్క డెవలప్మెంటల్ యాక్టివిటీస్, వారి పక్షాన కంటోన్మెంట్ ప్రజలు ఏ విధంగా అయితే నిలుసున్నారో జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మా గౌరవ ముఖ్యమంత్రి గారు పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి నేతృత్వంలో నవీన్ యాదవ్ గారికి 30,000 పైచిలుకు మెజార్టీ తోటి జూబ్లీహిల్స్ ఎన్నికల్లో నవీన్ యాదవ్ గారి గెలుపు ఖాయము. బీఆర్ఎస్ పార్టీని తెలంగాణ రాష్ట్రంలోకి వెళ్ళి మడతపెట్టి ఈడికెళ్ళి కొడితే మళ్ళా కేటీఆర్ పోయి ఏదైతే బయట దేశాల్లో తలదాచుకునే పరిస్థితి కూడా అతి త్వరలోనే వస్తుంది. ఈ మాటలన్నీ కూడా బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ ఒకటని మేము మాట్లాడడం కాదు. భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎంపీ సీఎం రమేష్ గారు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కేటీఆర్ సొంత చెల్లె కల్వకుంట్ల కవిత గారు, వీళ్ళిద్దరూ ములాఖాత్ అయినరని చెప్పి, వీళ్ళిద్దరూ అలైబలై చేసుకున్నారని చెప్పి స్వయాన వాళ్ళ పార్టీలున్న సభ్యులే చెప్పడం జరిగింది. నేను ప్రజలందరూ కూడా, జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా, మా మైనార్టీ సోదరులందరూ కూడా నేను చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నా. నిన్న కూడా రేవంత్ రెడ్డి గారు మైనార్టీల గురించి, మైనార్టీల బాగు కోసము హైదరాబాద్ అంటే హిందూ ముస్లింల కలయిక, హిందూ ముస్లింలు అందరూ కలిసిమెలిసి ఉంటారు, భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే మైనార్టీ సోదరులని పట్టించుకోదు, ఇబ్బంది పెడుతుందని చెప్పే ప్రయత్నం చేస్తే దాన్ని కూడా నీచాతి నీచానికి దిగజారి కల్వకుంట్ల తారక రామారావు సిగ్గు శరం లేకుండా దాన్ని కూడా వక్రీకరించి మైనార్టీ సోదరులని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. మైనార్టీ సోదరులందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మన హైదరాబాద్ సంస్కృతి సాంప్రదాయాలు, హిందూ ముస్లిం డిఫరెన్సెస్ లేకుండా అందరం కూడా కలిసిమెలిసి ఉంటాము. ఇదే రకంగా మనం అందరం కలిసిమెలిసి ఉండాలి. ఈ దొంగలు బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ చెప్పే దొంగ మాటలు నమ్మకండి, వారి యొక్క బోగస్ సర్వేలని నమ్మకండి అని చెప్పి ఏదైతే ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నా.
ఇప్పుడు కంటోన్మెంట్లో కూడా ఉప ఎన్నిక వచ్చింది, అక్కడ ఏం అభివృద్ధి జరిగింది, ఈ ఉప ఎన్నికలు ఏం అభివృద్ధి చేస్తారు వాళ్ళు అనేది ప్రశ్న. ఇంకోటి, అక్కడ స్థానికంగా తీసుకొచ్చి ఇక్కడ ప్రచారం చేస్తున్నారు ఈ రోజు, ఏం చెప్తారు దీనికి?
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు సోయి లేకుండా 10 ఏళ్ళు వాళ్ళు అధికారంలో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చి 20 నెలలు అవుతుంది. 20 నెలల్లో ఇచ్చిన సంక్షేమ పథకాలు మా గ్యారంటీలలో కొత్త రేషన్ కార్డులు కానీ, సన్న బియ్యం కానీ, ఫ్రీ బస్సు కానీ, సరే హైదరాబాద్ పరిధిలో 500 రూపాయల గ్యాస్ సిలిండర్ కానీ, ఉచిత 200 యూనిట్ల ఉచిత కరెంట్ కానీ, ఇవన్నిటిని కూడా ప్రారంభించి ఇవన్నిటిని కూడా స్టార్ట్ చేయడం జరిగింది. కంటోన్మెంట్ పరిధిలో కూడా అనేక రోజులకెళ్ళి పెండింగ్లో ఉన్న రోడ్డు సమస్యలు కానీ, ఏదైతే ఆ రోడ్డు సంబంధించి షామీర్పేటకి వెళ్ళి మాకు పోయి ఎలివేటర్ కారిడోర్ సంబంధించి కానీ, ఇవన్నిటిని కూడా అప్రూవల్స్ తీసుకొని 10 ఏళ్ళుగా బీఆర్ఎస్ పార్టీ చేయలేని అన్నిటినీ కూడా కాంగ్రెస్ పార్టీ ఈరోజు కంటోన్మెంట్లో డెవలప్మెంటల్ యాక్టివిటీస్ చేపట్టడం జరిగింది. కానీ ఈరోజు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఈ రోడ్డు సక్క లేదని చెప్పి అక్కడ కొంతమందిని తీసుకొని వచ్చి, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కొంతమంది కార్యకర్తల్ని తీసుకొని వచ్చి జూబ్లీహిల్స్లో ప్రచారం చేసి ఏమి డెవలప్మెంట్ చేసారు కంటోన్మెంట్లో అని మాట్లాడుతారు. అరే నిజంగా 10 ఏళ్ళు మీరు అధికారం నుండి మీకు సోయి ఉంటే ఈ చిన్న చిన్న సమస్యలు 10 ఏళ్ళ గాడిదపళ్ళు దోమిర్రా? 10 ఏళ్ళ సమస్యలు మీరు ఎందుకు పరిష్కరించలేకపోయారు? సాయిరెడ్డి గారు కంటోన్మెంట్లో ఎన్నిసార్లు ఎమ్మెల్యేగా ఉండే, మరి ఆ సమస్యల్ని కేటీఆర్ మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఎందుకు పరిష్కరించలేకపోయిండు? మా ఎమ్మెల్యే గారు గెలిచి 14 నెలలు అవుతుంది, ఎన్ని నిధులు శాంక్షన్ అయినాయి, ఎన్ని డెవలప్మెంట్ యాక్టివిటీస్కి ప్రారంభోత్సవాలు జరిగినాయి, ఎన్ని వర్క్స్ ఎంతవరకు కంప్లీట్ అయినాయి, రండి మా ఎమ్మెల్యే గారు తీసుకెళ్లి వాళ్ళకి చూపిస్తారు. కేటీఆర్ కళ్ళకి కనబడకపోతే రమ్మని చెప్పండి, శ్రీ గణేష్ గారు కేటీఆర్ గారిని పట్టుకపోయి ఎన్ని పనులు ప్రారంభమైనాయి, ఎన్ని నిధులు అక్కడ కేటాయించారో వారికి కళ్ళకి కనిపించేటట్టు వాళ్ళ కళ్ళన్నీ కూడా కనబడకుండా డబ్బుతోటి కళ్ళు మూసుకపోయినట్టున్నాయి. కేవలం అధికారంలోకి రావాలి, మళ్ళీ తాను ముఖ్యమంత్రి కావాలనే ఒక కల తప్ప ప్రజల బాగు కోసం ఆలోచించే పరిస్థితి, చూసే పరిస్థితి కేటీఆర్ కానీ బీఆర్ఎస్ పార్టీకి లేదు. ఈరోజు జూబ్లీహిల్స్లో కూడా వాటర్ లీకేజ్ గురించి, సివరేజ్ గురించి, డ్రైనేజ్ సమస్యల పైన, బంచ్ కేబుల్స్ పైన కేటీఆర్ మాట్లాడుతూ 2-3 సందర్భాల్లో ప్రసంగించిండు. అరే 10 ఏళ్ళు నువ్వు అధికారంలో ఉన్నావు, మరి ఇవన్నీ చిన్న చిన్న ఇష్యూసే కదా. ఎందుకు అక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో డ్రింకింగ్ వాటర్లో డ్రైనేజ్ కలిసి వస్తుంటే మరి నీకు సోయి లేకుండేనా? ఏ రోజన్నా గతంలో ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ఏ ఒక్క రోజన్నా జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి పోయి మీకు ఈ సమస్యలు ఉన్నాయి, ఈ సమస్యల్ని పరిష్కరిస్తా అని చెప్పి కేటీఆర్ మాట్లాడిండా? రేవంత్ రెడ్డి గారు వరదలు వచ్చినప్పుడు ఇదే హైదరాబాద్ పరిధిలో ఆ రోజు ఎన్నిక లేదు, ఆ రోజు గోపీనాథ్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పటికి కూడా ఏ పార్టీ ఎమ్మెల్యే ఉన్నా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి ప్రజల దగ్గరికి వెళ్ళి ఒక ధైర్యాన్ని ఇచ్చి, ఒక భరోసా ఇచ్చి, అధికారులను అక్కడ వెళ్ళి ఇమీడియట్గా ఆ సమస్యలన్నింటినీ పరిష్కరించిన నాయకుడు రేవంత్ రెడ్డి గారు ఈ ప్రజాప్రభుత్వంలో. వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు అటువైపు చూస్తే మాకు కమిషన్లు రావు, అటేమన్నా ఇస్తే మాకు వచ్చేది ఏంది అని చెప్పి జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని పట్టించుకోకుండా ఈరోజు ఉప ఎన్నిక రాగానే, ఉప ఎన్నిక అని తెలియంగానే జూబ్లీహిల్స్లా వాళ్ళ ఒక KD batch, KTR and batch, ఈ కేడీ బ్యాచ్ మొత్తం కూడా జూబ్లీహిల్స్ పైన పడి ఈ బోగస్ ప్రచారం చేసి మేమే గెలుస్తున్నామని చూపించుకునే ప్రయత్నం చేస్తారు.